నరసింహస్వామి ఉత్తర ద్వార రాజగోపురం చూడండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నది సాక్షాత్తు బంగారు రాజగోపురం. అరవై ఎనిమిది కిలోల మేలిమి స్వర్ణంతో చేసినటువంటి రాజగోపురం చాలా అద్వితీయంగా కనిపిస్తుంది. ఇంత పెద్ద ఆలయం మన తెలంగాణలో మొత్తం కృష్ణశిలలతో ఏర్పాటైనటువంటి ఏకైక ఆలయం. ఇప్పుడు మేము వచ్చినటువంటి ఈ సందర్భంలో ఆకాశం కూడా మేఘావృతం అయిపోయి చాలా చల్లగా ఉంది, వర్షం కూడా వస్తుంది. అంతా భగవంతుని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దయా కృపా కరుణ మా మీద అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత చూడచక్కని ఆలయం అండి. చాలా మంచిగా కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దార్శనికత, విజన్, అతని సంకల్పం ద్వారా ఇంత గొప్ప ఆలయం అయితే అయింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది అఖండ దీపారాధన. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి నిత్యం అఖండ దీపం దీపారాధన వెలుగుతూ ఉండాలని చెప్పేసి సంకల్పించి ఇలా దీపారాధన అయితే అఖండ దీపారాధన జరుగుతుంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో, మొత్తం భక్తుల కోలాహలం, వర్షం వస్తుంది, చాలా బాగుంది అట్మాస్ఫియరు. రాజగోపురాలు, ప్రకృతి రమణీయత చాలా బాగుందండి. ఇది ఎంత చక్కగా తీర్చిదిద్దబడిందంటే రాజగోపురాలు, భక్తులు వెళ్ళడానికి బంగారు వర్ణ కాంతులతో విలసిల్లినటువంటి చక్కటి నడక మార్గాలు ఇక్కడ చూస్తున్నారు కదండి మీరు. రాజగోపురం స్వర్ణతాపడంతో మొత్తం మేలిమి బంగారం అరవై ఎనిమిది కిలోల బంగారంతో తీర్చిదిద్దారండి. ఇది కేసీఆర్ గారి సంకల్పం ద్వారా పూర్తి కృష్ణశిలలతో నిర్మితమైన పునర్నిర్మితమైనటువంటి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట టెంపుల్. ఇప్పుడే వర్షం అయితే పడుతుంది, చాలా బాగుంది వెదర్. ఓం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి నమో నమః. ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ ప్రేక్షకులకి శ్రీ యాదాద్రి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మీద కూడా, నా ఫ్యామిలీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంత చక్కని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని దర్శనం చేసుకున్నందుకు జన్మధన్యమైంది. ఓం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి నమో నమః. వర్షం అయితే వస్తుందండి. అందరు ఇక్కడ టెంట్ కింద కూర్చున్నారు. మాకైతే ప్రశాంతంగా హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయిపోయింది స్వామివారి దర్శనం. మీరు కూడా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని అయితే దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నల్లరాతి పూర్తి కృష్ణశిలతో నిర్మించినటువంటి ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి మొట్టమొదటి ఆలయం ఇది. వెయ్యి సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఉండాలనే మహత్ సంకల్పంతో పూర్తి కృష్ణశిలతో నిర్మితం అయినటువంటి దేవాలయం అండి. హిందూ దేవాలయం. సనాతన ధర్మ విశిష్టతకు ఎంతో నిలువెత్తు నిదర్శనంగా ప్రతి ఒక్క ప్రతిమ కూడా, దేవుళ్ళ ప్రతిమలు కానీ అల్వారుల ప్రతిమలు కానీ అన్నీ కూడా దివ్యంగా తీర్చిదిద్దారు. గోపురాల మీద కూడా చాలా మంచి రానున్న రోజుల్లో ఇప్పటికైతే నిత్యము ముప్పై వేల నుంచి యాభై వేల వరకు భక్తులైతే దర్శించుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో దర్శించుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాట్లు, చూడ చక్కని ఏర్పాట్లు అయితే చేశారు. తెలంగాణకే మకుటాయమానంగా తీర్చిదిద్దబడింది. ఇక్కడ మీరు చూస్తున్నది, ఎదురుగా కనిపిస్తున్నది శ్రీహరి నామం ఉంది కదా, అందులోనే శ్రీవారి రథం ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి రోజులలో, పర్వదినాలలో రథం మీద ఊరేగింపులు జరిగినప్పుడు తీస్తారు. ఇక్కడ చూడండి, అతి పెద్దది ఎత్తైన రాతి కట్టడం. ఎక్కడ చూసినా కూడా కృష్ణశిలలతోటి దివ్యమ దివ్యంగా ఉంది. చాలా చక్కగా ఉన్నటువంటి గణనాథులు. పశ్చిమ మహారాజ గోపురం అండి ఇక్కడ.
కలిగినదో రాక్షసాంతకుడవైన
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి నమో నమః.
ఎంత కోపము కలిగినదో రాక్షసాంతకుడు.
చూడండి ఎంత చక్కగా తీర్చిదిద్దబడిందో. జీవితంలో ఒక్కసారైనా తనివి తీరా చూడాలని, స్వామివారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మహామండపం.
ఒక్కసారి యాదగిరి గుట్ట మొత్తం పరిసర ప్రాంతాలను చూడండి ఎలా ఉందో. ఘాట్ రహదారులు, ఇక్కడ విఐపి వాళ్ళు వస్తే వాళ్ళకు ప్రెసిడెన్షియల్ సూట్ లాగా ఇక్కడైతే ఉంది. మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానులు వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళకు తగిన ఏర్పాట్లు, వాళ్ళు ప్రశాంతంగా ఉండి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇలా ఒకటి ప్లస్ రెండు రెండు ఇక్కడ ప్రెసిడెన్షియల్ సూట్లు అయితే నిర్మించడం జరిగింది. వాతావరణం అయితే మేఘావృతమైంది, చల్లటి వర్షం పడుతుంది మంచిగా. ఆ ఎదురుగా మనకు కనిపిస్తున్నది అయితేనేమో టెంపుల్ సిటీ అండి. దాని మీద కూడా కాటేజీలు కడుతున్నారు. పునర్దర్శనాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి నమో నమః. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి పునర్దర్శనాన్ని కల్పించండి తండ్రి అందరికీ కూడా.